హాయ్ అండి, welcome to our channel Nagalakshmi Talks. నేను ఈరోజు దోసకాయ పచ్చడి ముక్కలు చేస్తున్నాను చూడండి. ఎల్లుల్లిపాయలు, చింతపండు, ఎండుమిర్చి ఒక 20, ఒక గుప్పెడు సన్న పల్లీలు 4 స్పూన్లు తీసుకోండి. 2 దోసకాయలు చిన్నవి, కొంచెం జీలకర్ర. దోసకాయలు సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం బాండి పెట్టి ఆయిల్ వేసుకొని తర్వాత పల్లీలు వేసుకోవాలి. నూనె వేడెక్కాక పల్లీల తర్వాత కొంచెం ఒక స్పూన్ ధనియాలు వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే జీలకర్ర కూడా వేసుకోవాలి. ముందే వేసుకోకూడదు, జీలకర్ర తొందరగా మాడిపోయింది. ఈ రెండు వేసుకున్నాక జీలకర్ర వేసుకొని కొంచెం వేగాక ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు కూడా అదిగో చూడండి, బాగా వేగితేనే టేస్ట్ ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఈ పచ్చడి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎండుమిర్చి ఒక 20 వేసాను. మీకు కారానికి తగ్గట్టు వేసుకోండి, కారం ఉంటే తగ్గించుకోండి, లేకపోతే ఇలా వేసుకోండి. అదిగో అన్నీ వేగిపోయినాక శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోండి, మిక్సీలో వేసుకోవాలి మొత్తం మనం. కొంచెం చింతపండు లాస్ట్ వేసి పక్కన పెట్టుకోవాలి వేడి చల్లారేదాకా. అదిగోండి వేగిపోయినాయి. చింతపండు కూడా వేస్తున్నాను చూడండి. వేసి పక్కన పెట్టుకుంటే సరే. బాగా వేగితేనే బాగుంటుందండి, లేకపోతే బాగోదు పచ్చడి, టేస్ట్ ఉండదు. ఎండుమిర్చి వేగితేనే టేస్ట్ ఉంటుంది. అదిగోండి కొంచెం చింతపండు పెట్టి పక్కన పెట్టి తర్వాత ఒక్క స్పూన్ ఆయిల్ వేసి ఈ మనం ముక్కలు కట్ చేసుకున్నాం కదా సన్నగా 2 దోసకాయలు, ఆ ముక్కలు కూడా కొంచెం సేపు మగ్గనియాలి ఆయిల్లో, ఆ పచ్చి వాసన పోయేదాకా. అదిగోండి అట్లా మగ్గనిస్తే కొంచెం కలర్ మారితే సరిపోతుంది, పెద్దగా అవసరం లేదు. అదిగోండి కొంచెం కలర్ మారి మగ్గిపోయినాయి. ఇప్పుడు ముందు మిక్సీలో అవి ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫస్ట్. అదిగోండి ఎండుమిర్చి మొత్తం పక్కన పెట్టుకున్నాం కదా రెడీగా, అవి వేసి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇది మెత్తగా పట్టుకున్న తర్వాత అప్పుడు ముక్కలు వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసాను చూడండి. అదిగో అలా పొడైనాక అప్పుడు మనం దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, దీనికి ఒక ఉల్లిగడ్డ కూడా తీసుకోండి, ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చళ్ళు. అదిగోండి దోసకాయలు వేసి ఒక్క తిప్పే, ఎక్కువ అవసరం లేదు, మెత్తగా అలా తిప్పేసిన తర్వాత ఉల్లిగడ్డ కూడా సన్నగా కట్ చేసి ఒక తిప్పు తిప్పితే సరిపోతుంది. ఒక గిన్నెలో తీసేసుకొని తాలింపు పెట్టుకోవటమే. అదిగోండి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి తాలింపు పెట్టాను. సూపర్ టేస్ట్ ఉందండి ఎండుమిర్చితో. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, నేను చెప్పాను కాదు. అది చూడండి ఎంత బాగుందో పచ్చడి, చాలా బాగా వచ్చింది. తాలింపు వేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి.